అందరికీ నమస్కారం. నా పేరు వెంకటేష్. నేను ఒక హిందువుని. హిందూ అని చెప్పుకోవడంలో నా అంత గొప్పోడు ఇంకెవరు ఉండరు. ఏ హిందూ అయినా హిందూ అని చెప్పుకోకపోతేనే అది చాలా పెద్ద తప్పు. అది వాళ్ళకి కూడా తెలియదు, కానీ భయపడతారు. ఎందుకు మత కలహాలు అవుతుంది. హిందూ అని చెప్పుకోకపోతే మత కలహాలు అవుతుందంటే నువ్వెంత ఆలోచిస్తావో నాకు తెలియాల. ఇప్పుడు నా బాధ ఏమంటే, మాది 20వ వార్డు దండపల్లి రోడ్డు, ఏరియా పేరు లేదనుకోండి, దండపల్లి రోడ్డు, ఒక 300 ఇండ్లు ఉండే ఏరియా ఇది. ఇలాంటి ఏరియాలో నేను ముక్కడానికి ఒక గుడి లేదు. ఇది 15 సంవత్సరాలు ఇంకా జరుగుతున్న పోరాటం. మా ఏరియాలో ప్రతి ఒక్కరూ అర్జీలు రాసిచ్చున్నారు. ఇది పెద్దలు పట్టించుకుంటే చాలా బాగుండు, ఇది ఇంత దూరం వచ్చి ఉండదు. సాయంత్రం హిందూ సోదరులు మొత్తమే ఒక తావ చేరుతున్నారు మన దండపల్లి రోడ్లోనే. పైన ఏరియా అంటే దానికి కూడా బోర్డు లేదు. పైన ఏరియాలో చిన్న సిమెంట్ రోడ్లో చేరుతున్నారు. దయచేసి ఈ ప్రోగ్రామ్కి అటెండ్ అవ్వండి ప్లీజ్, దయచేసి హాజరవ్వండి. హిందుత్వాన్ని గెలిపించుకుందాం. మన హిందువులు ఇంతమంది ఉండారు అని వాళ్ళ హిందువులు కూడా తెలియకుండా పోతుంది. ఒక యూనిటీగా ఉండడం అంటే ఎంత గొప్పదో. మీరు సాయంత్రానికి ఒక 4:30-5 గంటలకి దయచేసి వచ్చి చేరండి. ఈరోజు శనివారం, చాలా మంచి రోజు. మనం పెద్దలతో మాట్లాడదాం, మన గుడి కోసం పోరాడదాం. కొంతమంది చెప్తారు దొంగతనంగా పెట్టేచేద్దాము మళ్ళీ గుడి కడదామని. నా దేవుడు, నా హిందూ దేవుడు ఎప్పుడు దొంగతనంగా కూర్చోడు. అట్లాంటి బుద్ధులు ఉంటే ప్లీజ్ తీసేసేయండి. మన ఏరియాలో దండపల్లి రోడ్డు 20వ వార్డు వాళ్ళు ఎవరన్నా అట్లా దొంగతనంగా పెట్టి పూజిస్తామనే వాళ్ళు ఆ ఆలోచననే తీసేయండి. నా దేవుడు దొంగ దేవుడు కాదు, అది చరిత్రలో మిగిలిపోతుంది. దొంగగా పెట్టినా సరే దొంగగా పెట్టి కట్టినారు అని ఒక వేలెత్తి చూపించకుండా పోరాడి గెలిచి పెద్దల్ని ముందర పెట్టి మాట్లాడిచ్చి దీనికి పరిష్కారం చేస్తాం. ఎందుకు పరిష్కారం అంటానంటే, ఈ 15 సంవత్సరాలు ఇంకా పోరాడుతా అంటే యుద్ధం లాంటిదే ఇది. ఒక హిందువు హిందుత్వాన్ని పోగొట్టుకుంటా అంటే ఎంత నరకం అనిపిస్తాడో, సొంత తల్లిని పోగొట్టుకున్నా కూడా అంత నరకం అనిపించడు. తల్లే మనకి నూరిపోస్తుంది, నువ్వు ఒక హిందువు ఒక దేవునికి ముక్కు అనేసి ప్రతి ఉండాది. ప్లీజ్ దయచేసి ఈరోజు శనివారం పైన ఏరియాకి రాండి. మీ హెల్ప్ మా అందరికీ కావాలి. అందరూ సహకరించండి. ముస్లిం సోదరులు కానీ క్రిస్టియన్ సోదరులు కానీ మాకు హెల్ప్ చేయండి, మాతో నిలబడండి, మా పోరాటానికి మద్దతు ఇవ్వండి. పోరాటం అంటే ఏదో అరుచుకొని కొట్టుకోవడం కాదండి. మాకు గుడి లేదు, దీనివల్ల మాకు చాలా ప్రాబ్లం ఉంది. మేము అదే పెద్దలకి నిర్ణయిస్తాం, కౌన్సిలర్ గారికి పిలిపించి మాట్లాడతాం. దీనికి మీ సహకారం కలుగుని కోరుకుంటూ వెంకటేష్ నా పేరు, ఉంటానండి.